దానికి సంబంధించి మనం అతని దగ్గర ఒక రిప్రజెంటేషన్ తీసుకొని అతను చేస్తున్నటువంటి గో సంరక్షణ అనేది దాన్ని ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేసి ఆ గోవులు ఎవరికి చెందినవి, అతను ఎన్నాళ్ళ బట్టి సంరక్షణ చేస్తున్నాడు, దాని మంచి చెడులు ఏంటి, అతను జెన్యున్గా మనకి అలా జరుగుతుందా లేదా ఒకసారి వెరిఫై చేసి మనం జెన్యున్ అనుకున్నప్పుడు మనం అతనికి డీకే పట్టా ఇచ్చేదానికి మనకి పై అధికారులకి ఒక ప్రపోజల్స్ తయారు చేసి పంపడం జరుగుతుంది. మనకి పై అధికారులు కలెక్టర్ గారికి కూడాను మనకి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. మనకి CCLA ఉన్న రూల్స్ మేరకు మనకి డీకే పట్టా ఇవ్వాలంటే మనకి అసైన్మెంట్ కమిటీ అప్రూవల్ ఉంది కాబట్టి అసైన్మెంట్ కమిటీలో మనకి పై అధికారులు ఈ కేసుకి మనం కన్సిడర్ చేసి ఇవ్వచ్చు అని సబ్జెక్టు కండిషను ఏదైనా చేయటానికి, అతనికి ఏదైనా హెల్ప్ చేయటానికి, ఆ గోవులు సంరక్షించడం కోసం అది జెన్యున్ కేసు అనుకుంటే మనం ఖచ్చితంగా ప్రపోజల్స్ పంపుతాము. పంపి ఇతనికి ఎలాట్ అయ్యేలాగా, అంటే ఎలాట్ అంటే అది మనకి ఒకసారి కండిషన్స్ అవి చూసుకొని ఫీల్డ్ లెవెల్లో అతను చేస్తున్నటువంటిది వెరిఫై చేసుకొని దీని మీద తదుపరి చర్యలు తీసుకుంటాము. ఉన్నతాధికారుల దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాము. వాళ్ళకి వాళ్ళ ఆమోదం మేరకు మనం దీని మీద అతనికి కోరుతున్న విధంగా పట్టా ఇవ్వడానికి తదుపరి చర్యలు తీసుకుంటాము. దీని మీద ఇంకేదన్నా ఫర్దర్గా మనకి డెవలప్మెంట్ ఏమైనా ఉంటే కూడాను మీకు కూడాను తెలియపరచడం జరుగుతుందని చెప్పుకుంటున్నానండి. Thank you.